తేనెటీగలు పువ్వుల మీద వాలి మకరందాన్ని పిప్పొడు రేణువుల్ని తింటాయి. ఆ పిప్పొడు రేణువులు మకరందం కూడా తేనెటీగ నోట్లో కలిసే రసాలు, పొట్టలోకి వెళ్ళి పొట్టలో కనిపించే జీర్ణాది రసాలు, ఇవన్నిటితో కలిసి ఈ పిప్పొడు రేణువులు మకరందం జీర్ణమైన తర్వాత అప్పుడు తేనె తయారవుతుంది. అంటే మనం త్రాగే అంత రుచికరమైన తేనె తేనెటీగ పొట్టలో తయారవుతుంది తప్ప పువ్వుల్లోది కాదు. తేనెటీగ పొట్టకున్న గొప్ప ఫెసిలిటీ అదనమాట. అంత రుచికరమైన అమృతాహారాన్ని తేనెటీగ తయారు చేస్తుంది అనమాట. ఆ పొట్టలో నుంచి కాస్త బాడీ వాడుకోగా ఎక్సెస్ అయిన తేనె సెకండ్ పొట్టలోకి వెళుతుంది. ఆ సెకండ్ పొట్టలోకి వచ్చిన తేనెను తేనెటీగ కక్కి వెనక్కి తీసుకొచ్చి మైనపు గదుల్లో పెట్టి అలా దాచేస్తుంది అనమాట. ఆ తేనె ఒరిజినల్ తేనె. అలాంటి తేనె తేనెటీగ పొట్టలో తయారవుతున్నదని చాలామందికి తెలియదు కదా. తేనెటీగ పొట్టకున్న గొప్ప ఫెసిలిటీ అనమాట, ఏ జీవికి లేదు. అదే మనం కక్కితే వెనక్కి కంపు, తేనెటీగ కక్కితే చూడండి అమృతం బయటకు వస్తున్నది పొట్ట నుంచి. అలాంటి తేనె మన న్యాచురోపతి ఫాలోవర్స్ 25-30 సంవత్సరాల నుంచి ఒరిజినల్ క్వాలిటీని తీసి అట్లా ఎండబెట్టించి ఆర్గానిక్ హనీని బాషా గారు మనకు అందిస్తున్నారు అందరి ఫాలోవర్స్కి. bashahoney.com ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. అంటే నెంబర్ కావాలంటే 8142762222 ఈ నెంబర్కి సంప్రదిస్తే వాళ్ళ మంచి తేనెని, ఆర్గానిక్ హనీ, ఒరిజినల్ నాటు హనీని మీకు చక్కగా ఇస్తారు.